అన్నీ నాకే తెలుసనుకున్నవాడే అసలైన అమాయకుడు. సృష్టిలో భాగమవ్వాల్సిన మనం సృష్టికే భారమయ్యాం. విశ్లేషణ లేని విజ్ఞానం విశ్వాసం లేని విధేయుడు వంటిది. మనిషి ప్రపంచాన్ని అదుపు చేస్తున్నా అనే ముసుగులో ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నాడు. నీ గెలుపు ఎదుటివాని ఓటమిలో కాదు, నీ ఆనందంలో ఉంటుంది. ఓటు వేసేవారికి అడిగేవారు లోకువ. ఓటు వేయించుకున్న వారికి వేసిన వారే లోకువ. పాలకులను ప్రశంసించడం మాని ప్రశ్నించడం మొదలు పెడితే పనులు త్వరగా జరుగుతాయి. గెలుపు ఓటమి దైవాధీనంలో ఉంటాయంటారు. కానీ దైవం భక్తుని ఆధీనంలో ఉంటాడు కదా. ప్రకృతిని మించిన గురువు లేడు, జీవితాన్ని మించిన పరీక్ష లేదు. ఎక్కువ అపార్థం చేసుకుంటేనే కాదు, ఎక్కువ అర్థం చేసుకున్నా కూడా సమస్యలే. మన లక్ష్యం మన మదిలో నాటుకుపోవాలి. ఎవరు ఏమన్నా ఏమైనా మన లక్ష్యమే మన జీవితం. నీటిలో మాత్రమే ఉండగలిగే చేపను పావురం తనతో పాటు గాలిలో ఎగరాలని అనుకోవడం పావురం యొక్క అవివేకమే కానీ గాలిలో ఎగరలేని చేప తప్పు కాదు. తోడుగా రాలేని బంధం కోసం ఆశపడ్డవారిదే తప్పు కానీ రానివారిది కాదు. రోజులు మారాయి. మంచితనం మాసిపోయి తలపొగరుకి బోజులు పెరిగాయి. వినయం నీ చెంతన ఉంటే విజయం నీ వెంట ఉంటుంది. మనిషి ఒంటరిగా భూమి మీదకు వచ్చాడు, ఒంటరిగా పోతాడు. కనుక నీకన్నా నమ్మకస్తుడు నీకెవరూ ఉండరు. నిజాయితీ గెలుపుకి తొలిమెట్టు. అది ఉంటే దేనికి భయపడనవసరం లేదు. ఒక్క మనిషికి పుట్టుకతో భయం, ధైర్యం రావు. పరిస్థితులను బట్టి భయం, ధైర్యం వస్తుంటాయి. ఆఖరిగా ఒక్క మాట, ధైర్యం. ఈ ధైర్యం నీలో పుడితే అది బలం. ఒకరిని చూసి తెచ్చుకుంటే మాత్రం బలహీనత.